Kavali M L A Kavya Krishna Reddy సమక్షంలో పలువురు ముస్లిం మైనార్టీ నేతలు టీడీపీలో చేరడం జరిగింది. వీరికి స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి స్థానిక ఎనిమిదవ వార్డులో పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ పార్టీలో చేరిన వారికి తగిన ప్రాధాన్యత ఇస్తామని వివరించారు.
Kavali పట్టణంలో ఎనిమిదవ వార్డులో ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఈ ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజున చింతంవారి బజార్లో ఈ రోజు మనం ఉన్నాం. ఈ బజారు చాలా సంవత్సరాల నుంచి ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో దీన్ని ఈరోజు సిమెంట్ రోడ్డుని కూడా దీనికి శాంక్షన్ కూడా చేయడం కూడా జరిగిందని కూడా తెలియజేస్తూ, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, లోకేష్ గారి నాయకత్వం, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయకత్వం ఎంతైనా అవసరమని, రాముడు లాంటి చంద్రబాబు నాయుడు జీవితకాలం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని, వారు నీడల్లోని ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఈ రోజున ఈ ప్రాంతానికి చెందినటువంటి మైనార్టీ సెల్ టౌన్కి సంబంధించినటువంటి వ్యక్తి మొఘల్ బేగ్ గారు, రహీం బేగ్ గారు, అదేవిధంగా వారు సతీమణి మాజీ మున్సిపల్ కోఆపరేషన్ మెంబర్గా పనిచేశారు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో. అదేవిధంగా పర్వీన్ జానీ గారు జిల్లా సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా పనిచేసి పనిచేయటం కూడా జరిగింది. వీరందరూ కూడా నిన్నటి రోజున ఎన్నికల్లో వైసీపీకి ఓట్లేశారు. అయితే ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వంలో అన్ని పేదలకి న్యాయం జరుగుతుందని, ముఖ్యంగా kavali నియోజకవర్గంలో నేను నాతో పాటు నడవాలని వాళ్ళందరూ కూడా ఈరోజు తెలుగుదేశంలోకి వచ్చి చేరినందుకు వాళ్ళు కూడా తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా ఈరోజు మేము వారిని సాదరంగా ఆహ్వానించడం జరిగింది. తప్పకుండా ఈ రోజు నుంచి వాళ్ళు తెలుగుదేశం జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలో పాలు పంచుకుంటారు. ఈ వార్డు అభివృద్ధిలో వాళ్ళ పాత్ర ఉంటుంది. kavali నియోజకవర్గంలో కావచ్చు, kavali పట్టణంలో కావచ్చు, వాళ్ళ సేవలను పార్టీ తప్పకుండా సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో పార్టీని ఇంకా అభివృద్ధి చేసే దాంట్లో మిమ్మల్ని మీకు తప్పకుండా మీకు పదవుల్లో కానీ అన్నింటిలో కూడా మీకు కూడా అండగా ఉంటుందని కూడా మీకు తెలియజేస్తూ, రేపటి నుంచి మీరు నేను అందరం కూడా మనందరం కూడా తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా kavali ప్రజలకి సేవ చేద్దామని చెప్పి వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తూ thank you very much.
Assembly tiger Kavya Krishna Reddy గారి నాయకత్వం.